అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అయితే అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఈర్ష్యతో ఏదో ఒక హాని చేయాలని మాత్రం ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ రోజు ఆఖరికి ఏం చేయలేక అలసి వెళ్ళిపోతారు. ఈరోజు మెడలో మీరు హనుమాన్ రక్ష యంత్రం ధరించాల్సి ఉంటుంది. ఈరోజు మీరు దగ్గ చెప్పుకోదగినటువంటి ధనాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మానసిక శాంతిని పొందగలుగుతారు. సానుకూలమైనటువంటి ఫలితాల కోసం మీరు ఈరోజు వారి వైపు నుండి ఆలోచించడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పటి నుండో మీరు చేస్తూ వస్తున్నటువంటి పొదుపు ఈరోజు మిమ్మల్ని కాపాడుతుంది. ఖర్చులు మిమ్మల్ని ఈరోజు సాదావుగా ఉంచుతాయి. మీ ప్రేయసిని మీరు వివాహం చేసుకోదలచినటువంటి ఈ రోజు కాబట్టి వారితో కలిసి మంచిగా మాట్లాడండి మరియు పెద్దలతో కూడా చర్చించండి. ప్రభుత్వ శాఖలో పనిచేసే వారికి సమయం అనుకూలంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి విషయాలు కూడా జరుగుతాయి. ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ రంగాల వారికి సదవకాశాలు లభిస్తాయి. స్త్రీలకు అపరిచిత వ్యక్తుల పట్ల మెలకువ అవసరమవుతుంది. స్నేహితులతోటి కలుస్తారు. అనారోగ్య బాధల వల్ల కాస్త బలహీనంగా ఉంటారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు బాగా పెరుగుతాయి. నూతన వాహన యోగం కూడా కలుగుతుంది. సామాజికంగా ఆశించిన గుర్తింపు లభిస్తుంది. కాంట్రాక్టర్లకు శుభవార్తమానాలున్నాయి. ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. రావలసిన సొమ్ము చాలా వరకు అందుతుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు అన్ని విధాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అదనపు పని బాధ్యతలు మరింత పెరుగుతాయి. ఆస్తి కొనుగోలు మరియు అమ్మకానికి సంబంధించిన ఏదైనా కార్యాచరణ ఉంటే ఈ రోజు దానికి సంబంధించి మీకు పని ఉండవచ్చును. కాలక్షేపం కారణంగా దగ్గర నుండి కొంత గందరగోళం ఉంటుంది. మానసికంగా బ్యాలెన్స్ అనుభవించే వరకు ఏదైనా పని కొనసాగించడానికి తొందరపడకండి. ఆధ్యాత్మికతపై ఆసక్తి మేల్కొంటుంది మరియు పని వేగం పుంజుకుంటుంది. ఉద్యోగంలో ఏదైనా ముఖ్యమైన లక్ష్యాన్ని నెరవేర్చుకోవచ్చు. ఆదాయాలు తక్కువగా మరియు మీకు చింతలు అనేవి పెరుగుతాయి. ఆదాయం కాస్త తక్కువ అయినట్లయితే చింతలు పెరుగుతాయి. చింతించాల్సిన అవసరం లేదు. మీరు ఈరోజు మీ ఆదాయం పెరుగుదలకు మీకు మంచి ఒక వ్యక్తి నుండి మంచి మంచి సలహా అందడం అంటూ జరుగుతుంది. మీకు మంచి ప్రయోజనం కూడా చేకూరుతుంది. తప్పు సంబంధాలు మీకు సమస్యలను కలిగిస్తాయి. జాగ్రత్త. లక్కీ సంఖ్య ముప్పై నాలుగు, లక్కీ కలర్ ద్రాక్ష. ఈరోజు దత్తాత్రేయుని పూజించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. మీ దోషాలు కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.